యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలో ఆదివారం రోజున బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన అభ్యర్థుల తరఫున విస్తృత ప్రచారం జరిగింది. చందపల్లి గ్రామంలో కడిగల నరసింహులు, వట్టూరు గ్రామంలో సుధాగాని వరలక్ష్మి రామదాసు, అమ్మనబోలు గ్రామంలో మామిడాల నర్సమ్మ మల్లయ్య, అబిద్నగర్లో నాయిని అమరావతి రామచంద్రారెడ్డి తరఫున వారికి కేటాయించిన గుర్తులకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి మాజీ ఉమ్మడి నల్లగొండ జిల్లా డీసీసీబీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తయినా అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పార్టీ అని తీవ్రంగా వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు కల్లూరి రామచంద్రరెడ్డి, బీసీ సంఘం రాష్ట్ర నాయకుడు సుదగాని హరిశంకర్ గౌడ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు బొట్ల యాదగిరి, మండల యూత్ అధ్యక్షుడు బీసా కృష్ణంరాజు, వివిధ గ్రామశాఖ అధ్యక్షులు, బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.